ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ సద్గురు పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత. అయితే ఎవరైతే ఆధ్యాత్మిక సాధన అనేటువంటిది కొనసాగిస్తూ ఉన్నారో ఆ సాధించేటప్పుడు సాధకుడు విజయాన్ని పొందినట్లయితే మోక్షాన్ని పొందుతాడు. ఒకవేళ సాధన పూర్తి కాక మునిపే మరణం సంభవించినట్లయితే ఉత్తమమైనటువంటి లోకప్రాప్తిని పొందుతూ ఉన్నాడు. కాబట్టి ఈ రెండు విధాలు కూడా అతనికి శ్రేయాన్ని కలగజేస్తూ ఉన్నవి. ఆధ్యాత్మిక సాధన అనేటువంటిది కనుక పూర్తిగాక మునిపే ఒకవేళ మధ్యలో మోక్షము చెందాలి అనుకునేటువంటి వానికి గనక మరణం సంభవించిందనుకో, అప్పుడు అతనికి ఏమాత్రము కూడా దుష్టమైనటువంటి గతి ఏమాత్రము కలగదు. ఎందుకు అంటే ఉత్తమమైనటువంటి లోకాల యందు సుఖాలను అనుభవిస్తాడు మొట్టమొదట. ఆ తర్వాత మళ్ళీ భూలోకమునందు గొప్పదైనటువంటి మరి భాగవతులైనటువంటి కుటుంబాల యందు, గొప్పదైనటువంటి వంశమునందు, ఇంకా కూడా యోగుల యొక్క కులమునందు, ఈ విధంగా ఉన్నతమైన ఉత్తమమైన ఉత్కృష్టమైనటువంటి కుటుంబాల యందే ఆ యొక్క కులాల యందే జన్మించి తాను ఇదివరకు తను గత జన్మలో ఏ ఎంతవరకైతే తన యొక్క సాధనను వదిలివేసి శరీరం పడిపోయిందో అప్పటి నుండి ఆ వదిలిపెట్టిన సాధనను తిరిగి కొనసాగిస్తాడు అని కదా ముందు తెలియజేయబోయేటువంటిది. అది ఆరో అధ్యాయం అంటే ఆత్మ సంయమ యోగంలో చెప్పబోతూ ఉన్నారు. కాబట్టి మో మోక్షము చెందాలి అనుకునేటువంటి వాడు ఆధ్యాత్మిక సాధనను అంటే ఎవడైతే నిర్వాణ స్థితిని పొందాలి అనుకున్నాడో తనదైనటువంటి ఆధ్యాత్మిక సాధనను ప్రకృతితోటి తన యొక్క సంగ్రామాన్ని కూడా ఎప్పుడైతే తాను పరమాత్మ తత్వాన్ని పొందాలో ఇక ప్రకృతిపరమైనటువంటి పోరు అనేటువంటిది కొనసాగిస్తూనే ఉంటాడు. ఏమాత్రము కూడా ప్రకృతితో రాజీ పడి దృశ్యమాన వస్తువుల పట్లే మరి అనురక్తుడై ఉండడు. అలా ఉండకూడదు. ఎలా ఉండాలి అంటే ఆధ్యాత్మిక సాధనను చేసేటువంటి పరమాత్మ తత్వాన్ని పొందాలి అనుకునేటువంటి వాడు ప్రకృతితో తనదైనటువంటి సంగ్రామాన్ని ఏమాత్రము కూడా వదిలిపెట్టకూడదు. అలాగా వదలకుండా కొనసాగిస్తూ కొనసాగించేటువంటి కృత నిశ్చయం కలిగి ముందుకు సాగిపోవాలి అనేటువంటి విషయాన్ని అర్జునుని కారణంగా మనకు పరమాత్మ మనందరికీ అంటే లోకం మొత్తానికి కూడా శ్రీకృష్ణమూర్తి హెచ్చరిక చేసి ఉన్నారు కదా. అంటే అసలు ఎందుకు కృత నిశ్చయంతో ఉండాలి? కృత నిశ్చయము అని ఎందుకు చెప్పారు అంటే ఏ లక్ష్యమైతే మనం నిర్ణయించుకున్నామో ఆ లక్ష్య సిద్ధి, ఆ లక్ష్యం సిద్ధి యొక్క అనుభూతమైనటువంటి సిద్ధిని పొందేటంత వరకు కూడా సాధనను మధ్యలో ఏమాత్రము వదలకూడదు. అలా వదలకూడదు అనేటువంటి దృఢ నిశ్చయాన్ని కలిగి ఉండడమే అని కదా మనకి స్పష్టపడుతూ ఉన్నది. అంటే దృఢమైనటువంటి నిశ్చయం అది పట్టుదల లేని వారికి ఏం చేస్తుంది అంటే మాయా, అజ్ఞానం ఏం చేస్తుంది అంటే మళ్ళీ దృశ్యంలోకి నెట్టివేస్తుంది. ఆ దృశ్యంలోకి నెట్టివేసినప్పుడు వాడు మళ్ళీ కూడా శరీరాలు అనేక అనేకం పొందుతూ ఆ యొక్క ఆ జగత్తులోకి వస్తూ పోతూ వస్తూ పోతూ సంసార చక్ర భ్రమణంలో చిక్కుకుపోతాడు. కాబట్టి ఇక్కడ సాధనను ఏమాత్రం కూడా లక్ష్యం సిద్ధించేటంత వరకు కూడా సాధనను ఏమాత్రం వదలకూడదు అనేటువంటి దృఢమైనటువంటి నిశ్చయం కలిగి ఉన్నప్పుడు ఆ దృఢ నిశ్చయము ద్వారా వాడు అనుకున్నటువంటి లక్ష్య సిద్ధిని పొందుతాడు. అలా పట్టుదల అనేటువంటిది దృఢమైనటువంటి నిశ్చయం గనక మధ్యలో పడిపోయిందా, ఆ నిశ్చయము అనేటువంటిది చెదిరిపోయిందా, అప్పుడు అజ్ఞాని సంసార చక్రంలో పడిపోతాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సాధన చేసేటువంటి సాధకులు జాగరూకులై ఉండాలి. అందుకే భగవానుడు ఏమని చెప్తూ ఉన్నాడు అంటే తస్మాదుత్తిష్ట లెమ్ము అని అర్జునుడికి ఎంత ధైర్యాన్ని బోధిస్తూ ఉన్నారు అంటే ఈ యొక్క ఈ శరీరం యొక్క రాకపోకలతో ఉన్నప్పుడు అనేకానేకమైనటువంటి దుఃఖాల యందు కానీ, ఈ తాపత్రయాల యందు, ఆధ్యాత్మిక ఆది భౌతికాది దైవికమైనటువంటి తాపత్రయాల యందు పడి క్షణిక సుఖం కోసం అంటే ఈ తాపత్రయాలు అనేటువంటివి ఏంటి అంటే అతివృష్టి అనావృష్టి వలన పంటలు పండినవి ఎండి మరి పాడైపోవచ్చు అతివృష్టి వలన, లేదా అనావృష్టి వలన అసలు సస్యాలు పండకనే పోవచ్చు. ఆ విధంగా కరువు కాటకాలు రావచ్చు. అంతేకాదు పాముల ద్వారా తేళ్ల ద్వారా ప్రమాదాలు కలగవచ్చు. అంతేకాదు వాతావరణ పరిస్థితుల వల్ల మేఘగర్జనల ద్వారా మరి మెరుపులు ఉరుములు పిడుగుల ద్వారా పిడుగుపాటు వలన కొంతమంది పోవచ్చు. వృక్షాలు విరిగి పడవచ్చు, చెట్ల మీద నుండి కింద పడవచ్చు, ప్రమాదవశాత్తు వాహనాల క్రింద పడిపోవచ్చు. వాటినన్నింటినీ గురించి అంతేకాదు శారీరకమైనటువంటి జ్వరాలు రోగాలు పీడలు రావచ్చు, మానసికమైనటువంటి అశాంతి కలగవచ్చు.
వీటినన్నింటి నుండి కూడా తాపత్రయాలు ఇవే కదా తాపత్రయాలు. ఈ మూడు తాపత్రయాలు ఎందు పడి అనునిత్యము వాడు దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంటాడు. అనుభవిస్తూ కూడా కొద్దిపాటి లేశమాత్రమైనటువంటి సుఖం కోసం దేవులాడుకుంటూ రకరకాలైనటువంటి శ్రమలనే పొందుతూ ఉన్నటువంటి మానవాళికి, మరి అటువంటి మనుజులకి మానవాళికి అని ఎందుకు చెప్పారు అంటే సుఖమని దుఃఖమని వెచ్చించుకునేది. సుఖం కోసం దుఃఖం కోసం ప్రతి జీవరాశి కూడా పోరాడుతూ ఉంటుంది. కానీ సుఖ దుఃఖాలు అనేటువంటివి సమస్థితిలో చూడగలిగి వాటికి అతీతమైనటువంటి జ్ఞానస్థితిని పొంది పారమార్థిక చింత చేసి పరమార్థ తత్వాన్ని పొందగలిగేటువంటి తెలివి మానవ శరీరానికే ఉన్నది. కాబట్టి మానవాళికే ఇచ్చేటువంటి ధైర్యాన్ని పురిగొల్పేటువంటి వాక్యాలు, ధైర్యాన్ని గురించి తెలియజేసేటువంటి మాటలు, అంటే ప్రోత్సాహం కలిగించేటువంటి బోధలు ఎంతైనా సరే మనుషులకి అవసరమై ఉన్నది. ఎందుకు అంటే ఇక్కడ జంతువునాం నరజన్మ దుర్లభం. ఎంత చేసినా కూడా జంతువులకి మనుషులకి ఏమి తేడా అంటే కేవలం జ్ఞానమే తేడా. లేకపోతే ఇవి ఆహా మనుషులు ఆహారం తీసుకుంటారు, జంతువులు తీసుకుంటాయి. మరి మనుషులు ఆహారము, నిద్ర, మైథునము, నీరు త్రాగడం, సుఖాన్ని అనుభవించడం, సంతానోత్పత్తిని చేయడం మనుషులకి ఎంత ఉంటుందో ఆ జంతుజాలాదులకి, క్రిమికీటకాదులకి, సర్వజీవరాశికి సమమే. కానీ సుఖాన్ని దుఃఖాన్ని ఏదొస్తే అది అనుభవిస్తూ పోతాయి మిగతావన్నీ కూడా. ఈ మానవుడు మాత్రం ఏం చేస్తాడు, తన యొక్క సుఖం కోసం అంటే ఇప్పుడు జంతువుల్లో క్రిమికీటకాదుల్లో కూడా తనకంటే అల్పమైనటువంటి వాటిని వాటిని చంపి వాటి యొక్క సుఖం కోసము లేదా వాటి యొక్క ప్రదేశాలను ఆక్రమించటము, వాటి దగ్గర ఉన్నటువంటి మాంసాన్ని తినడము, ఈ విధంగా వాటి యొక్క జీవన విధానం గడుపుకుంటాయి. అలాగే మనుషులు కూడా చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ విషయం ఏమిటి అంటే ఎవడైతే జ్ఞానాన్ని అనుసరించి ఉంటాడో ఆ జ్ఞానం ద్వారా, ఇక్కడ జ్ఞానం లేకపోవడం వల్లనే మనుషులు ఇతర జీవరాశి సమానం. అదే జ్ఞానం ఉండడం వల్ల ఏం చేస్తాడు, ఇక ఈ యొక్క మనుజ శరీరం కూడా రాకుండా పరమాత్మతో ఏకీకృతం కావడానికి చేసేటువంటి లక్ష్య సాధన యందు వానికి దృఢమైనటువంటి నిశ్చయం ఉండాలి. అదే లేకపోతే జంతువులకి వానికి సమానమే కదా అనే జ్ఞానేన హీన తత్పశుభిః సమానః. జ్ఞానమే లేకపోతే పశువులతో, పక్షులతో, జంతువులతో సమానమైనటువంటిదే కదా. కాబట్టి ఈ విధంగా కొద్దిపాటి సుఖం కోసం అనేకానేకమైనటువంటి దుఃఖాలను పొంది పొందుతూ ఆ సుఖాన్ని దేని ద్వారా పొందుతాను, ఈ క్రియ ద్వారానా, ఈ కలాపం ద్వారానా, ఈ పదవి ద్వారానా, ఈ ధనం ద్వారానా, ఈ వ్యక్తి ద్వారానా అనేటువంటి విషయాలలో దేవులాడుకుంటూ ఆ దేవులాడే సమయంలో అనేక మందికి ఇబ్బంది పెడుతూ, ఇంకా ఇతరుల చేత తాను అవమానాలకు గురవుతూ ఇటువంటి నానా యాతనలను పొందుతూ ఉన్నటువంటి మానవుడు మాత్రమే సుఖదుఖాలకు అతీతమైనటువంటి జ్ఞానాన్ని గురించి తెలుసుకోగలిగినటువంటి దైవిక తెలివి మానవునికే ఉన్నది. అటువంటి మానవునికి ఇక ఈ ధైర్యాన్ని పురికొల్పేటువంటి మాటలు, ప్రోత్సాహాన్ని కలిగించేటువంటి జ్ఞానబోధలు ఎంతైనా సరే అవసరం ఉన్నది. అటువంటి జ్ఞానబోధ ఏంటి అంటే సుఖాల ఎందు కానీ, దుఃఖాల ఎందు కానీ, లాభమునందు కానీ, నష్టము ఎందు కానీ, జయమునందు కానీ, అపజయమునందు కానీ సమబుద్ధి కలిగి వర్తించమనే కదా చెప్పడం. అందుకే పరమాత్మ అర్జునునికి ఏమని చెప్తూ ఉన్నారు అంటే, నువ్వు యుద్ధానికి లే, దేని ఎందైనా సరే సుఖ దుఃఖాదుల ఎందు, శీతోష్ణాదులు ఎందు, లాభ నష్టాల ఎందు, జయాపజయాల ఎందు కూడా సమస్థితిలో సమబుద్ధి కలిగి ఉండు. అలా ఉన్నప్పుడు మాత్రమే యుద్ధానికి సిద్ధమవుతావు. అలా సంసిద్ధుడు అవ్వు. ఇలా చేశావనుకో ఇంకా నీవు ఎటువంటి నా వారిని చంపాను, దానివల్ల ఇదంతా మరి కులం సంకరమవుతుంది, స్త్రీలు చెడిపోతారు అనేటువంటి పాపాన్ని నీ ద్వారానే వచ్చింది అని భావిస్తున్నావు కదా. సమస్థితిలో ఉన్నప్పుడు నీకు ఎటువంటి పాపము కూడా నువ్వు పొందకుండా ఉంటావు అని భగవానుడు కర్మరహస్యాన్ని ఎవరికి, లోకం మొత్తానికి కూడా అర్జునుడిని మాత్రమే కారణంగా చూపిస్తూ అందరికీ తెలియజేశారు. ఎందుకు అంటే కర్మం చే పని చేస్తూ కూడా ఏ విధమైనటువంటి పాపం చేత కూడా అంటబడకుండా ఉండేటువంటి విధానాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ కర్మము అన్నప్పుడు పనే కదా. అటువంటి కర్మము చేస్తూ ఇప్పుడు కర్మము అనేది పాపాన్ని అంటిస్తుంది, దాని ద్వారా బంధం కలుగుతుంది అని చెప్తూ ఉంటారు. కానీ కర్మను చేస్తూ కూడా ఆ కర్మకు దాని యొక్క ఫలితానికి అంటకుండా ఉండేటువంటి ఆ ఫలితాల్లో ఏముంటుంది, పాప సంబంధమైనటువంటి బీజాలుంటాయి. ఆ పాపము చేత అంటబడకుండా ఉండే విధానాన్ని తెలియజేస్తూ ఉన్నప్పుడు అదే బ్యాలెన్స్ ఆఫ్ మైండ్ అంటే సమభావము. సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా ఏ విధంగా సుఖ దుః సుఖాన్ని ఎంత చక్కగా నువ్వు మానసికంగా కూడా స్వీకరిస్తున్నావో దుఃఖాన్ని కూడా ఆ విధంగానే స్వీకరించు. అలా చేయగలిగినప్పుడు సమబుద్ధి కలిగ కర్మను ప్రతి ఒక్కరూ ఆచరించాలి. ఎందుకు? యథాప్రాప్తమైనటువంటి సుఖం వచ్చినప్పుడు ఆనందించినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు బాధతో అయినా సరే దానిని అనుభవించాలి. దాని చేత మనుషుడు ఏమవుతాడు అంటే పాపస్పర్శ, పాపం అంటకుండా ఉంటాడు. అంతేకాదు, సుఖం వచ్చినప్పుడు సంతోషంతో పొంగిపోవడము, గర్వించడము చేయకుండా, దుఃఖం కలిగినప్పుడు నా అంతా అల్పుడు బలహీనుడు లేడు, నాకెప్పుడు ఇలాంటివే వస్తాయి అనేటువంటి కృంగిపోయేటువంటి విచార స్థితిని కూడా పడకుండా సమమైనటువంటి స్థితిని కాపాడుకోవాలి. ఎందుకు? యథాప్రాప్తమైనటువంటి కర్మ నా చేత చేయబడేటప్పుడు సుఖమైన దుఃఖమైన అది నా చేత నిర్వహించబడాలి.
అది నేను దానిని చేయవలసినటువంటి కర్తవ్యం నాకున్నది అని దానిని సమస్థితితో చేసినప్పుడు ఆ విధంగా సమబుద్ధి అనేటువంటిది కాపాడుకోగలుగుతాడు. అంటే అటువంటి సమచిత్తమందు సుఖమునందు కానీ దుఃఖమునందు కానీ ఎటువంటి సుఖ సంతోషాలు దుఃఖ విషాదాలు లేకుండా ఉంటాడో, సమమైనటువంటి మానసిక భావమందు శుద్ధపడినటువంటి చిత్తమందు ఆత్మ చక్కగా ప్రతిబింబిస్తుంది. అటువంటి వాడు ఇంకా పాపాన్ని ఎట్లా పొందుతాడు? పొందడు కదా అని చెబుతూ కర్మ మార్గం తక్కువని, కర్మ బంధహేతువని, ఏ విధంగా కర్మ మార్గమే తక్కువ మార్గము, కర్మ అనేటువంటిది మళ్ళీ కూడా బంధానికి కారణమవుతుంది, ఇది మళ్ళీ అనేక అనేక శరీరాలను కల్పిస్తూ ఉంటుంది అని కొంతమంది ఆలోచన చేస్తారు. కానీ పరమాత్మ అలా చెప్పలేదు. సమబుద్ధి కలిగి కర్మను చేసినట్లయితే సుఖాన్ని దుఃఖాన్ని కూడా దేనినైనా సరే స్వీకరించడానికి, అంటే దుఃఖం వచ్చిందని వదిలిపెట్టడం కానీ సుఖం వచ్చిందని తీసుకోవడం కానీ కాదు, రెంటినీ కూడా సమబుద్ధి కలిగి దాని ప్రకారం కర్మను గనక చేసినట్లయితే ఆ కర్మ వలన పాపము అనేది ఎప్పటికీ కూడా అంటదు అని కదా పరమాత్మ తెలియజేశారు, వెలుగెత్తి చాటారు. అంతేకాదు, కర్మ యందు దోషం ఉన్నదా అంటే కర్మ యందు ఎటువంటి దోషము మాలిన్యము లేదు, కర్మ చేసేటువంటి విధానమునందు మాత్రమే దోషము అనేది ఉన్నది అని సాధకులు గుర్తు తెలుసుకోవాలి. ఎవడైతే సాధకుడై ఉన్నాడో కర్మ చేసేటువంటి దాని యందు ఏ దోషము ఉండదు, కర్మ చేసే విధానము సరిగా లేకపోతేనే దోషం అంటుతుంది అని సాధకుడు గుర్తించి ఆ కర్మను సమస్థితితో సమబుద్ధితో ఆచరించాలి. అయితే తతో యుద్ధాయ యుజ్యస్వ అని చెప్పారు కదా, అంటే కర్మరంగాన్ని ప్రవేశించడానికి ముందు కర్మను ఎలా చేయాలి అనేటువంటి పద్ధతిని తెలుసుకొని ఉండాలి అనేటువంటి విషయం కదా స్పష్టం చేస్తూ ఉన్నారు. ఎలాగంటే ఇప్పుడు కర్మ అనేటువంటి దాని యందు ప్రవేశించాలి అనుకుంటున్నాం. ఆ కర్మరంగమునందు ఆ కర్మ ఎటువంటిది? సుఖము దుఃఖము అనేటువంటి దానిని సమస్థితిలో చేయగలిగినటువంటి సమబుద్ధితో ఉండగలిగినటువంటి కర్మరంగమున ప్రవేశించడానికి ముందు కర్మ ఎలా చేయాలి అనే ఆ పద్ధతిని గురించి తెలుసుకుంటే మనకి సునాయాసం అవుతుంది అని చెబుతూ, అంతేకాదు యుద్ధము చేయు అని బ ఏ విధంగా చేయమన్నారు యుద్ధం? అసలు కర్మ చేసేటువంటి పద్ధతి ఏంటో తెలుసుకొని నీవు ఆ కర్మ విధానం ఏదో స్పష్టంగా తెలుసుకున్నప్పుడు మాత్రమే యుద్ధం చేయు అని భగవానుడు చెప్పారు. దేనికి?
అంటే సుఖమయందు కానీ దుఃఖమయందు కానీ అలవాటు చేసుకొని పిమ్మట అప్పుడు మాత్రమే నీవు సమత్వాన్ని ముందుగా అభ్యాసము చేయకుండానే ఈ కర్మక్షేత్రమునందు దిగావనుకో పతనం పొందిపోతావు. ఎలాగంటే సుఖమునందు కానీ దుఃఖమునందు కానీ. అంటే భగవానుడు ఏం చెప్పారు అంటే ఆ పద్ధతి తెలుసుకొని కర్మని ఏ విధంగా చేయాలి అనేటువంటి పద్ధతిని తెలుసుకొని కదా యుద్ధం చేయాలి అని చెప్పినప్పుడు దేనికి తర్వాత అంటే సుఖానికి దుఃఖానికి సమభావాన్ని అలవాటు చేసుకున్న తర్వాత యుద్ధం చేయు అని చెప్పారు. అటువంటి సమత్వాన్ని ముందుగా అభ్యాసము అనేటువంటిది చేయలేదనుకో, ఇక చేయకుండా కర్మ అనేటువంటి రంగమునందు దిగినట్లయితే పతనమొందిపోతారు. ఎందుకు అంటే సుఖానికి సంతోషపడతాడు, మరి దుఃఖానికి వాడు కృంగిపోతాడు. అందుకే అటువంటి సమస్థితి లేకపోవడం అనేటువంటిది కష్టం కదా. అందుకనే భగవానుడు ఏమని చెప్తూ ఉన్నారు అంటే నీవు సమత్వాన్ని ముందుగా అభ్యాసం ద్వారా సాధించు. అలా సమత్వాన్ని అభ్యసించకుండా కర్మక్షేత్రమునందు దిగావనుకో నీవు పతనమవుతావు అని చెప్పారు. అందుకే కఠోపనిషత్తులో కూడా ఏమని చెప్పబడింది? ఉత్తిష్టత అంటే లేండు, జాగ్రత్త మేలుకొనండి, ప్రాప్యవరాన్ని బోధత అంటే మహనీయులను ఆశ్రయించి జ్ఞానము తెలుసుకోండి. సమత్వాన్ని రావాలి అంటే మహనీయులని యొక్క మహనీయులను దగ్గర చేరి వారి దగ్గర ఉన్నటువంటి జ్ఞానాన్ని పొంది ఆ జ్ఞానం ద్వారా అభ్యాసము చేసి ఆ యొక్క కర్మక్షేత్రమునందు దిగినట్లయితే ఎటువంటి పతనము ఉండదు. ఎందుకు అంటే జ్ఞాన మార్గం ద్వారానే సమస్థితి అంటే ఏది మరి సుఖము ఏది దుఃఖము అనే విచక్షణ ఉండదు. యథాప్రాప్తమైనటువంటి మరి సుఖమునందు కానీ దుఃఖమునందు కానీ వాడు సమస్థితితో అభ్యాసం చేశాడు అనుకో, ఇక దాని ద్వారా వానికి ఏ క్రియ అయితే చేయడానికి ఆ యొక్క క్రియారంగంలో దిగినప్పటికీ కూడా ఎటువంటి పతనము అనేటువంటిది ఉండదు. అందుకే కర్మ యొక్క ఒడిదుడుకుల చేత ఏమవుతుంది? చంచలత్వాన్నే పొందుతాడు. అక్కడ వానికి కర్మ అనేటువంటిది ఒకటి మంచిది, ఒకటి చెడుది, ఒకటి ఎక్కువది, ఒకటి తక్కువది, ఈ విధంగా అనేక అనేక కర్మల యొక్క ఒడిదుడుకులు ఉంటాయి. ఆ ఒడిదుడుకుల చేత ఏమవుతుంది? చంచలత్వాన్నే పొందుతాడు. ఎందుకు అంటే సమత్వాన్ని గురించి ముందు ఏమాత్రం అభ్యాసం చేయకుండా కర్మక్షేత్రమునందు దిగినట్లయితే కర్మ యొక్క ఒడిదుడుకులు వానికి అర్థం కాదు. అప్పుడు చంచలత్వం ఏ విధంగా అంటే ఏం చేయాలో తెలియనటువంటి స్థితికి వెళ్ళిపోతాడు. ఇంకా కూడా అంతేకాదు, ఏది చేయకూడదో అటువంటి పాపాన్నే సంపాదిస్తాడు, చెడు కార్యాలనే చేస్తూ ఉంటాడు. అటువంటి కర్మానికి తోడు జ్ఞానము అనేటువంటిది తప్పకుండా ఉండాలి.
ఎప్పుడైతే సమస్థితిలో ఉన్నటువంటి కర్మకు తోడు మరి జ్ఞానము అనేది తప్పక జోడించాలి. జ్ఞానముతో కూడినటువంటి కర్మ అయితే అది అప్పుడు చక్కగా అభివృద్ధి చెందుతుంది, చక్కగా ఫలవంతమవుతుంది, అది రాణిస్తుంది. అందువలననే పరమాత్మ అర్జునునికి మొట్టమొదటనే జ్ఞానాన్ని ఉపదేశించి ఆ తర్వాత మాత్రమే కర్మను గురించి తెలియజేశారు. అంటే కర్మము అనేటువంటిది ఎప్పుడు ఆచరించాలి అంటే సుఖమునందు కానీ దుఃఖమునందు కానీ సమబుద్ధిని పొందిన తర్వాత మాత్రమే కర్మను ఆచరించాలి అని చెబుతూ, చిత్తమునందు సుఖము కానీ దుఃఖము పట్ల కానీ సమభావాన్ని కుదుర్చుకొని కర్మ చేసినట్లయితే ఎప్పటికీ కూడా పాపము అనేటువంటిది ఉండదు కదా. శుద్ధమైనటువంటి చిత్తము ద్వారా సుఖదుఖాదుల పట్ల సమస్థితిని కుదుర్చుకొని కర్మను చేసినట్లయితే అప్పుడు వానికి ఎటువంటి పాపము అంటదు అని చెబుతూ, ఏషాతే బిహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. కాబట్టి అర్జున, ఆత్మ ఇంతవరకు కూడా ఈ సాంఖ్యశాస్త్రమునందు చెప్పబడినటువంటి ఆత్మతత్వ నిశ్చయాన్ని నేను నీకు తెలిపి ఉన్నాను. ఏ విధంగా అంటే ఆత్మతత్వము ఇటువంటిది అని నేను దాని యొక్క నిశ్చయాన్ని తెలియజేశాను. ఇక యోగ శాస్త్రమందలి ఏ కర్మయోగ సంబంధమైనటువంటి వివేకాన్ని గురించి నీకు నేను తెలుపబోచూ ఉన్నాను. దానిని గనక నీవు తెలిసినట్లయితే నీవు ఇంకా ఈ కర్మబంధాల నుండి లెస్సగా విముక్తుడివే అవుతావు. కాబట్టి శ్రద్ధతో ఆలకించు. ఎలాగంటే కర్మ చేసినప్పటికీ కూడా వాడు బంధింపబడకుండా ఉండాలి అంటే ఆ కర్మ ఎలా చేయాలి అనేటువంటి దానిని గురించిన వివేకం తప్పనిసరిగా అవసరం. వాడు కర్మ చేస్తూనే ఉన్నాడు. కర్మ అనేటువంటిది ఏ విధంగా చేస్తే అంటకుండా ఉంటాడు, ఎటువంటి కర్మ ద్వారా చేస్తే ఆ కర్మ ద్వారా వాడు మళ్ళీ కూడా ఈ కర్మ ద్వారానే శరీరం యొక్క రాకపోకలు నిలిపివేసుకోవచ్చు. అదే కర్మ కనుక మరి సరిగా లేకపోతే ఆ కర్మ ద్వారా వాడు అనేక అనేక ఉపాధులను పొందవలసి బంధింపబడి ఉంటాడు. సంసారంలో వాడు చక్రభ్రమణంలో ఇరుక్కుంటాడు. కాబట్టి కర్మ చేసినప్పటికీ కూడా మరి బంధింపబడకుండా ఉండాలి అంటే, సంసార చక్రభ్రమణం భ్రమణంలో ఇరుక్కోకుండా ఉండాలి అంటే అసలు వాడు చేసేటువంటి కర్మ ఎలా చేయాలి అనేటువంటి దానిని గురించి మొట్టమొదటి వివేకం అనేది ఉండాలి. ఇక్కడ వివేకమునే ఏమంటారు అంటే బుద్ధి అని చెప్తారు. అటువంటి బుద్ధితో కూడి కర్మను గనక ఆచరించినట్టయితే జీవుడు కర్మబంధములో తగులుకోడు కదా. ఎలాగంటే ఇప్పుడు ఎటువంటి వివేకం కావాలి? సర్వే సమస్తం కూడా ఆ బ్రహ్మతత్వము తప్ప, సత్య వస్తువు తప్ప మరొకటి లేదు అనేటువంటి వివేకం కావాలి. ఆ వివేకాన్నే ఏమంటారు అంటే నిశ్చితమైనటువంటి సునిశ్చితమైనటువంటి బుద్ధి అని కదా చెప్తారు. అటువంటి నిశ్చయాత్మకమైనటువంటి బుద్ధితో కూడి ఎప్పుడైతే కర్మను ఆచరించాడో ఆ బుద్ధి వివేకముతో కూడి ఉన్నది. దాని ద్వారా ఆ వాడు కర్మను చేస్తాడు. ఏ కర్మ? కర్మ అనేటువంటిది ఏదైనా కర్మే, మంచి అయినా చెడు అయినా. కానీ వాడు బుద్ధితో కూడి, సునిశ్చితమైనటువంటి బుద్ధితో కూడి, వివేకవంతమైనటువంటి బుద్ధితో కూడి కర్మను ఆచరించినప్పుడు ఆ వివేకమేంటి? సత్యాన్ని మాత్రమే అనుసరిస్తుంది, సత్యాన్ని మాత్రమే అంటి ఉంటుంది, సత్యం కోసమే కొనసాగుతుంది, సత్యం కోసమే ప్రయత్నిస్తుంది. ఈ విధంగా అంటే సత్య వస్తువు కోసం చేసేటువంటి కర్మని ఎల్లవేళలా ఆచరించినప్పుడు ఇక ఆ జీవుడు కర్మబంధములో తగులుకోడు. ఎందుకు అంటే తాను కాని వస్తువును తాను అని భ్రమించేటువంటి ఈ యొక్క శారీరక లోక సంబంధమైనటువంటి విషయాలలో, అసత్ విషయాలలో కర్మ చేసినప్పుడు వాడు అనేకానేకమైనటువంటి శరీరాలను పొందవలసి వస్తుంది. అదే కేవలము సర్వవ్యాపకంగా ఉండేటువంటి ఆ సత్య వస్తువు ఒక్కటే. ఆ సత్యం కోసమే, ఆ సత్యం నుండే వెలువడ్డాను, నేను ఆ సత్యమే అయ్యున్నాను, ఆ సత్య వస్తువే నేను అనేటువంటి విషయాన్ని గురించి సత్యం కోసం ప్రయత్నిస్తూ అటు ప్రయత్న స్వకీయమైనటువంటి సునిశ్చితమైనటువంటి బుద్ధితో కూడి కర్మను చేశాడనుకో, ఆ జీవుడు మళ్ళీ కూడా కర్మబంధములో తగులుకోడు. ఆ కర్మబంధము అంటే శరీరాల యొక్క రాకపోకలు. కర్మ రుణము తీర కలిగెను కాయంబు నా పుణ్యవశమును నలిన నాభ అనేటువంటిది ఎలాగంటే కర్మ అనే అప్పు తీర్చుకోవడం కోసమే శరీరాలు ఉత్పన్నమవుతూ ఉన్నాయి. ఈ అప్పు తీరినంత కాలం కూడా శరీరాలు వస్తూ పోతూ వస్తూ పోతూనే ఉంటాయి. ఈ యొక్క రుణం ఎప్పుడు తీరుతుంది? కర్మ అనే రుణం అంటే నిష్కామ కర్మ ద్వారా. ఆ నిష్కామ కర్మ కూడా సత్యాన్ని గురించినటువంటి చేసేటువంటి అభ్యాస కర్మ. ఆ అభ్యాసంతో వాడు ఇక కర్మబంధములో ఆ జీవుడు తగులుకోడు. తగులుకోనప్పుడు వానికి మళ్ళీ మరొక ఉపాధితో కర్మవాసనలు లేవు కాబట్టి కర్మవాసనలన్నీ కూడా కర్మతోనే నశించిపోయినవి. ఎటువంటి కర్మతో? నిష్కామ కర్మతో నశించిపోయినవి. భక్తితో కూడినటువంటి సమబుద్ధితో కూడినటువంటి కర్మను ఆచరించడం వలన వానికి ఈ కర్మ వాసనలు మొత్తం కూడా నశించినవి. ఎలాగంటే ఒక కాలిలో ముళ్ళు ఇరిగింది, ఆ ముళ్ళును తీయాలంటే మరో ముళ్ళు పొడిసి ఆ లోపల ఇరుక్కున్న ముళ్ళును బయటికి తీసినట్లుగానే ఇక్కడ వాడు కర్మ బంధములో తగులుకోకుండా ఉండాలి అంటే వాడు చేయవలసినటువంటి నిష్కామ కర్మ యోగము అనేటువంటి దానిని కొనసాగిస్తూ సత్య వస్తువు కోసమే తాను సత్యసంశీలుడై ఆ విధంగా కర్మను చేసినట్లయితే ఈ కర్మబంధములో తగులుకునేటువంటి కర్మను నిష్కామ కర్మయోగము చేత వాడు నశింపజేసుకుంటాడు. ఇంకప్పుడు వానికి శరీర అవసరాలు ఉండవు. అంటే బంధాన్ని కలుగజేసేటువంటి కర్మ ఆ తర్వాత మోక్షానికి హేతువుగా పరిణమిస్తుంది. ఏ విధంగా అంటే నిష్కామ కర్మ ఏ యొక్క సత్య వస్తువు కోసం అనుసరించేటువంటి కర్మ ఉంటుందో ఆ కర్మ చేయగా చేయగా ఇక అది ఏమవుతుంది, మోక్షానికి కారణంగా మారిపోతుంది. కాబట్టి భగవానుడు తెలియజేయబోయేటువంటి అటువంటి బుద్ధిని, ఆ సునిశ్చితమైనటువంటి బుద్ధిని, అటువంటి కర్మయోగ రహస్యాన్ని ప్రతి వారు కూడా వారి యొక్క హస్తగతం చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా అటువంటి భక్తి శ్రద్ధలతోటి ఆ యొక్క నిష్కామ కర్మయోగ రహస్యాన్ని తెలుసుకొని దానిని అనుసరించాలి. స్వకీయమైనటువంటి ప్రయత్నం ద్వారా సత్య వస్తువునే చేరాలి. అలా అంటే అభ్యాసముతోటే ఆ యొక్క బుద్ధిపూర్వకమైన వివేకమయవంతమైనటువంటి బుద్ధిపూర్వకమైనటువంటి కర్మను చేసినట్లయితే ఇంకా ఎవ్వరూ కూడా బంధములు చిక్కుకోరు. ప్రతి ఒక్కరూ కూడా అటువంటి కర్మయోగ రహస్యాన్ని తెలుసుకొని గనక అనుసరించినప్పుడు అందరూ కూడా బంధ విముక్తులే కావలియును అని పరమాత్మ తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావళి బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.